maasa shivaratri రోజున ఎవరైతే శివాలయంలో శివునికి ఈ విధంగా అభిషేకం చేయించుతారో వారికి గ్రహదోషాలు అన్నీ కూడా తీరిపోతాయి. ముఖ్యంగా వారి కోరిక ఖచ్చితంగా కూడా నెరవేరుతుంది. అందుకే ఈ రోజున ఏం చేయాలో ఇప్పుడు చూద్దాం. మాస శివరాత్రిని ప్రతి నెలలో కూడా జరుపుకుంటూ ఉంటారు. ముఖ్యంగా ఈ చతుర్దశి తిథి రోజునే లింగోద్భవం జరిగినట్టుగా పురాణాలు చెప్తున్నాయి. ప్రతి నెలలో అమావాస్య ముందు రోజు వచ్చేటువంటి చతుర్దశి తిథి మనము మాస శివరాత్రిగా జరుపుకుంటాము. ఈ నెలలో ఫిబ్రవరి 3వ తేదీ రోజు ఆదివారం రోజున చతుర్దశి తిథి రాత్రి 11:52 వరకు కూడా ఉంటుంది. ముఖ్యంగా ఈ రోజున శివారాధన చేసినట్లయితే మనకున్నటువంటి గ్రహ దోషాలు తీరిపోతాయి. ఇంకా చంద్రుడు క్షీణిస్తూ ఉన్నటువంటి ఈ దశలో కేతువు తన యొక్క ప్రభావాన్ని జీవులపై ఎక్కువగా చూపిస్తాడు. ముఖ్యంగా అది జీవుల యొక్క ఆరోగ్యంపై, వారి యొక్క మానసిక స్థితిపై, ఇంకా జీర్ణశక్తిపై తన ప్రభావాన్ని ఎక్కువగా చూపిస్తాడు. అందుకే ఈ రోజున కేతువు యొక్క ప్రభావం కానీ, ఇంకా చంద్రుడు క్షీణ దశలో ఉన్నటువంటి ప్రభావం కానీ మన పైన ఉండకూడదు అంటే ఈ రోజున శివనామస్మరణ ఖచ్చితంగా చేయాలి. ఇంకా ఈ రోజున ఉదయాన్నే నిద్రలేచి స్నానాది కార్యక్రమాలను ముగించుకుని ఇంటి దగ్గరలోని శివాలయంలో 3, 5, 11 లేదా 18 లేదా 21, 54 లేదా 108 సార్లు శివాలయం చుట్టూ ప్రదక్షిణ చేయడం చాలా మంచిది. అలాగే ఈ రోజున మనము శివాలయంలో శివునికి మారేడు దళాలతో లేదా వీలు కాకపోతే కనీసం గంగాజలంతో అయినా సరే అభిషేకాన్ని చేయించాలి. అలాగే ఈ రోజున మనము శివాలయంలో శివునికి సమర్పించినటువంటి ప్రసాదాన్ని శివాలయానికి వచ్చిన భక్తులందరికీ కూడా పంచిపెట్టినట్లయితే మనకి జాతకంలో ఉన్నటువంటి గ్రహ దోషాలు అన్నీ కూడా తొలగిపోతాయి. అలాగే కేతువు యొక్క ప్రభావం కానీ, ఇంకా చంద్రుడు క్షీణ దశలో ఉన్నటువంటి ప్రభావం కానీ మనపై ఉండకుండా ఉంటుంది. ముఖ్యంగా అమావాస్య తిథి గడియలలో చాలామందికి ఆరోగ్యం క్షీణించడం లేదా ఊహించినటువంటి విపత్కర పరిస్థితులు, వాహన ప్రమాదాలు లాంటివి జరగడం మనము ఎక్కువగా చూస్తూ ఉంటాము. అలాంటి విపత్కర పరిస్థితులు జరగకూడదు అంటే అమావాస్య ముందు రోజు వచ్చేటువంటి ఈ maasa shivaratri రోజున ఖచ్చితంగా కూడా శివాలయంలో శివునికి కనీసం నీటితో అయినా సరే అభిషేకాన్ని చేయించండి.
ప్రతి నెల మరియు ప్రతి వారం మీ రాశి ఫలాలు, మీరు చేయాల్సిన పరిహారాలు తెలుసుకోవడం కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.